సార్, ఇది కాయిన్.
ఓకే. ఓకేనా?
ఈ కాయిన్ కాపర్ కాయిన్. ఇది మీద 1 రూపాయి కాయిన్. మ్యాగ్నెట్. ఏమో టచ్ రావట్లేదు. ఇది చూసుకోండి, ఇది మ్యాగ్నెట్.
మ్యాగ్నెట్.
ఇది 1 రూపాయి.
1 రూపాయి.
టచ్ లేదు.
అవును.
ఏ ఊరింద వచ్చారు?
అన్న, చిత్తూరు నుంచి వచ్చినాం.
చిత్తూరింద ఏ డిస్టిక్, ఏ తాలూకు?
కుప్పం, కుప్పం తాలూకు.
కుప్పం తాలూకు. ఇంటిపై వేరే దగ్గర పోయారా నువ్వు?
చాలా చాలా తిరిగాం.
చాలా దగ్గర.
చాలా దగ్గర తిరిగాం, చాలా దగ్గర మోసపోయాం.
మోసపోయారు. ఇప్పుడు నా దగ్గర వచ్చారు. ఈ కాయిన్కు నువ్వు ముందుగా రెడీ చేసి ఇయర్ అడిగారు, వచ్చినా లేదా? కరెక్ట్. ఓకే, 1 రూపాయి అయింది. ఇది నీడులు సార్. నీడులు నీయే తీసి వచ్చే నీడులు.
అవును.
ఏం షో లేదు, రావట్లేదు.
రావట్లేదు. రావట్లేదు ఇప్పుడు.
ఇప్పుడు షో రావట్లేదు.
రావట్లేదు.
ఓకే.
ఓకే.
నువ్వు ముందుగానే ఇప్పుడు కెమికల్ ఇప్పిస్తాను.
ఓకే.
ఇది చూసుకోండి. అందరూ నా మాది కెమికల్, ఈ మాది కెమికల్ లేబుల్ తీసి వాళ్ళు నీకు చెప్తారు ఒరిజినల్ కెమికల్ చెప్పి. వాళ్ళ దగ్గర పోవచ్చు.
ఓకే.
డైరెక్ట్గా రావాలా. ఇది వాషబుల్.
వాషబుల్.
ఇది ఉజాలా.
ఉజాలా.
ఇది chemical.
Chemical.
Anti iron chemical. Okay.
Okay.
నువ్వు ముందుగానే ఇప్పుడు ఇది ఒక సిరింజ్ తీయాలా, ఇంత సిరింజ్. ఈ సిరింజ్లో
ఏమీ లేదు.
ఏమి లేదు.
ఏమీ లేదు.
ఖాళీ సిరింజ్.
ఖాళీ సిరంజ్ అది.
Anti iron 1 ML.
1 ML.
Sorry, anti iron 1 ML.
1 ML.
Anti iron 1 ML. బాబు, ఈ anti gel.
Anti gel.
Anti gel చెప్పిన యాంటీ ఐరన్కి సపోర్ట్ ఇస్తారు. ఇది ఒక్కటే పని చేయలేదు ఎక్కడ కూడా. బాటలు నీళ్ళు రాలేదు. రెండు మిక్సింగ్ చేసిన సార్.
ఓకే.
ఇది రెండు మిక్సింగ్ చేసిన ఇది పని అవుతుంది.
అవును సార్.
ఈ రెండు మిక్సింగ్ చేసినా పని అవుతుంది.
అవును.
ఇక ఇన్నొక్కటేం చెప్తాను. ఇది యాంటీ ఐరన్, ఇది యాంటీ జెల్.
అవును.
ఎవరు నువ్వు సింగిల్ పీస్ ఇస్తాను, ఇది నీటిలో తీసుకొని చెప్పినా కాదు.
కాదు. కాదు, వచ్చేది.
షో వస్తుంది 1 గంట, 2 గంటల. ఇది రెండు మిక్సింగ్ చేస్తేనే నువ్వు మంచిగా షో వస్తుంది.
ఓకే.
కొంచెం నీడలు ఇదైంది, వేరే చేంజ్ పెట్టుకుంటాను.
ఓకే.
యాంటీ జెల్ చెప్పినా కొంచెము గట్టి ఉంది, లైట్గా వస్తుంది.
చిన్నగా వస్తుంది.
ఇది రెడీ చేసే టైంలో ఫ్యామిలీ వాళ్ళ దగ్గర రాలేదు, మాస్క్ పెట్టుకోవాలా, కర్చీఫ్ పెట్టుకోవాలా, గ్లోవ్స్ పెట్టుకోవాలా.
అవును. కెమికల్ కాబట్టి.
కెమికల్ కాబట్టి. అంత sugar patient, heart patient, lens problem,
తల తిరుగుతుంది.
తల తిరుగుతుంది. నాకు కన్నడ కూడా తెలుసు, హిందీ కూడా తెలుసు, తెలుగు, తమిళ్ అన్నీ కూడా లాంగ్వేజ్ తెలుసు.
తెలుగు కొంచెం కొంచెం. తమిళ్.
నువ్వు మాట్లాడినా ఏ లాంగ్వేజ్ కూడా మాట్లాడింది నేను మాట్లాడతాను.
ఓకే అన్న.
అంటే ఓకే చూడండి.
ఓకే.
ఓకే, ఏదో ఇంట్లో ఇట్లా మిక్సింగ్ చేయాలి.
ఓకే.
ఏం బాబు,
మిక్సింగ్ చేయాలి.
అట్లా మిక్సింగ్ చేయాలి, మంచిగా మిక్సింగ్ చేయాలి.
మిక్సింగ్ చేయాలి మంచిగా. ఇట్లా మిక్సింగ్ చేసిన తర్వాత ఇది సీక్రెట్ కెమికల్, వ్యాలిడిటీ కెమికల్,
అవును.
6 నెలలు వచ్చేది కెమికల్ అది.
6 నెలలు వచ్చే కెమికల్.
ఓకే.
ఇంకోసారి మిక్సింగ్ చేయాలి.
ఈయన ఒకటే మంచిగా అది ఎప్పుడు మిక్సింగ్ అవుతుంది అప్పుడు కూడా మంచిగా మిక్సింగ్ చేయాలి. ఓకే, అయిందా? కాయిన్, కాపర్ కాయిన్ మీద
అప్లై చేస్తున్నాం.
అప్లై చేస్తాను, చూసుకోండి. నువ్వు కూడా మంచిగా చూసుకోండి.
ఓకే అన్న.
కాయిన్ వైట్ ఉంది, కరెక్టా?
అవును.
బ్లాక్ లేదు, వైట్ ఉంది.
బ్లాక్ లేదు, వైట్ ఉంది. వైట్ ఉంది.
ఇది అప్లై చేసిన తర్వాత చూస్తుంటే ఎంత బ్లాక్ అవుతుంది. ఇంత ఇది కూడా లైట్ ఆగి పొగ వస్తుంది. పొగ వచ్చినా ఇట్లా పొగ వస్తుంది. ఇది ఒక కోటింగ్. ఒక కోటింగ్లో నీడలు ఏ నీడలు కూడా తీసుకురండి. ఒక కోటింగ్ లైట్గా, ఒక కోటింగ్లో లైట్గా వస్తుంది.
ఒక కోటింగ్.
ఇన్ని ఒక కోటింగ్లో లైట్గా వస్తుంది. నేను కూడా నీకు మంచిగా రెడీ చేసి ఇస్తాను. 6 మంత్.
ఓకే.
అందరూ చెప్తారు నేను మేకరు మేకరు మేకర్ చెప్పినా రెడీ చేసి ఇచ్చిన సరుకునే మేకరు. రెడీమేడ్ ఎక్కడ కూడాను తీసుకోవచ్చుదు.
తీసుకోవద్దు.
రెడీమేడ్ తీసిన స్ప్రే వచ్చింది, ఎన్టీఆర్ పేరులో స్ప్రే వచ్చింది. ఇది కెమికల్, అన్నీ కూడా కెమికల్. నువ్వు ముందుగానే ఇప్పుడు కెమికల్ వేపిస్తాను, కరెక్టా?
ఓకే.
నువ్వే చూసారా?
ఇంత పై తీయాల. ఇంక ఇంత పై చేసిన ఇంత పై చూసండి, బ్లాక్ అయిందా?
హ్మ్.
బ్లాక్ అయిందా?
ఆ!
ఫుల్ బ్లాకా?
బ్లాక్ అయింది. ఫుల్ బ్లాక్ అయింది.
ఫుల్ బ్లాక్ అయిందా?
హ్మ్.
ఇది చూసండి,
అప్పుడు వైట్ ఉండే, కెమికల్ వేసినాక బ్లాక్ అయింది మనకి ఇప్పుడు.
కెమికల్ కరెక్టా?
అవును, కరెక్ట్.
నేను చెప్పిన నిజమైందా?
నిజమైంది.
ఇంత చూడండి, కరెక్టా?
ఆ! వస్తుంది. ఆ! మన నీడిల్ కాకుండా వేరే ఏ నీడిల్ వేసినా కానీ వస్తుంది.
నువ్వు ఏ నీడలు కూడా తీసుకురండి సార్, నా నీడలే వద్దు, నువ్వు నీడలే వద్దు.
ఓకే. ఓకే.
నీడల్లో ఏం లేదు.
హ్మ్.
ఇదికి ఏమొస్తుంది? వాషబుల్ వస్తుంది.
ఆ! ఆ!
వాషబుల్ యప్ప సరికి వాషబుల్ తీసుకురా. వాషబుల్, పెట్రోల్, బర్నింగ్ అన్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు నువ్వు ముందుగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్క కోటింగ్, ఇది ఒక్క కోటింగ్లో ఇప్పుడు నువ్వు ఇనో పొడి, పసుపు పొడి, పెట్రోలు, హల్దీ అన్నీ కూడా నువ్వు వాషబుల్ చేసి నువ్వు చూపిస్తాను.
హ్మ్. ఒక కోటింగ్‌కు. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఇన్నో ఒక్క కోటింగ్ అప్లై చేస్తాను.
ఓకే.
ఓకే ఓకే.
ఓకే అన్న.
ఏపా ఈనో తీసుకురాపో, దిగరా దిగరాపో.
ఈనో.
ఇది కుండ, ఇలా పెట్రోల్ అప్లై చేయాలా?
ఆ! హ్మ్.
పడవలే.
ఇది వచ్చి ఇది
ఆ!
దీపం దీపం
మొంటిది
మట్టి.
మట్టి
మట్టి మట్టి మట్టి
మట్టి మట్టిది. ఆ! మట్టి.
మట్టి దీపం,
హ్మ్.
దీపం, మట్టి దీపం.
దీపంలో ఇది పెట్రోల్.
ఓకే.
నువ్వు డెమో కావాలా అంత నేను పెట్టాను, నువ్వు ఏమో ఇదెల్లా.
ఆ! ఇది పెట్రోల్ టెస్ట్.
ఇది పెట్రోల్ టెస్ట్.
హ్మ్.
నువ్వు డెమో కోస్కరం ఇంట పెట్టి హీట్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
నువ్వు అన్నీ కూడా చూపాలి లేదా? అంతే అంతే.
అవును.
ఇది ఫైరింగ్.
ఫైరింగ్.
ఇంకా నువ్వు మనసులో డౌట్ ఉంది సార్, ఫైరింగ్ చేసిన కూడా షో వస్తుందా లేదా, అది నువ్వు ముందుగా చూపిస్తాను.
హ్మ్. అవును. ఆ! ఓకే. ఓకే.
నువ్వు ముందుగా కెమికల్ ఇప్పిస్తాను, అప్లై చేశాను
అవును. మళ్ళా ఫైర్ చేసినాక వస్తదా రాదా?
రాదా
అదే
ఆ!
ఒక్క కోటింగ్, తర్వాత ఇన్నో రెండు కోటింగ్ చేసి ప్యాకింగ్ చేస్తాను.
ఆ! సరే.
చూడు చూడు, ఇంకా చూడండి, ఇంకా
ఆ!
ఫైరింగ్ కొంచెము మంచిగా బర్నింగ్ అవుతుంది కూడా ఏం ఇబ్బంది లేదు.
హ్మ్. ఆ!
నాకు కెమికల్లో నాకు నమ్మిక ఉంది.
నమ్మకం కావాలంటే అట్లా ఫైర్ చేయాలి.
చిత్తూరు డిస్టిక్ నుంచి వాళ్ళు వచ్చారు సరుకు తీసేదికి, అంత చాలా దూరం వచ్చారు.
ఆ! హ్మ్.
నువ్వు సాటిఫైజ్ అయిందని బిజినెస్ చేయాలన్నా.
మీ మీద నమ్మకంతోటి వచ్చినాం. ఆ నమ్మకంతోటి మాకు చూపెడుతున్నాం.
అంతే. అదే
నువ్వు ఎక్కడెక్కడ నువ్వు చెప్పారు అన్నా, నేను ఎక్కడెక్కడ పోయాను.
లెక్క పోతుంది లేకపోయి
తిరిగామన్నా, అన్నం లేకుండా తిరిగి.
అడవిలో
నేను చూపిన అంతమంది ఎవరు కూడా చూపేస్తారా నువ్వు?
ఎవ్వరు లేరన్న, ఎవ్వరు లేరు.
ఎవరు లేదు, ఎవరు లేదు,
డైరెక్ట్ చేతికి ఇస్తారు, అది ఏదో అవుతుంది, అది ఏదో పోతుంది, అంతా లాస్ అయిపోయినాం.
ఏమి లే. ఇప్పటికి మేము చూడలే, ఇప్పటికి మేము చూడలే.
ఇది ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ ఇచ్చిరి కాయిన్ చేతికి, ఇక్కడ వస్తే అక్కడ రాదు.
అంత ఇది నువ్వు ముందుగానే ఎంటీ కానీ ఇచ్చాను, నువ్వు ముందుగానే రెడీ చేశాను.
అవును, అంతా మా ముందే జరుగుతుంది.
అన్నీ కూడా నన్ను ముందుగానే. ఇది కెమికల్ నుంచి సార్, ఏమో వేరే ఏం లేదు. చెప్పు.
పెట్రోల్ టెస్ట్ అయిపోయింది.
పెట్రోల్ టెస్ట్ అయిపోయింది. ఎంత హీట్ చూసండి, ఫుల్ హీట్.
హీట్ అయింది
ఫుల్ హీట్ అయింది.
హీట్ అయిందా?
ఇప్పుడు పసుపు టెస్ట్.
ఇది పసుపు టెస్ట్, ఇది పసుపు టెస్ట్, ఇది you know test.
ఫస్ట్.
Cutting చెప్పయ్యాను. ఇది you know test sir.
పసుపు టెస్ట్ అయిపోయింది, you know టెస్ట్ అయిపోయింది, you know test కూడా అయిపోయింది.
పసుపు టెస్ట్ అయిపోయింది సార్, అయిపోయింది. తీయప్ప, అన్నీ తీసుకో, అన్నీ కూడా సైడ్గా పెట్టుకుంటాను. ఇప్పుడు కూడా 1 రూపాయి కాయిన్ మ్యాగ్నెట్ టెస్ట్ చూపిస్తాను.
ఓకే.
ఇది మ్యాగ్నెట్ టెస్ట్, ఇది 1 రూపాయి.
మ్యాగ్నెట్ 1 రూపాయి.
ఏం టచ్ అవుతుందా?
టచ్ కావట్లేదు.
లేదు లేదు.
నువ్వు ఫస్ట్ ఎప్పుడు చేస్తారో ఇప్పుడు కూడా అప్పుడే వస్తుంది.
తిప్పండి. తిప్పినా కూడా కావట్లే సైడ్కు.
ఇది వచ్చి నా నంబరు 9986257390.
ఓకే.
ఇది నా నంబరు. నా నంబర్లో కాల్ చేయండి. ఏం కూడా నువ్వు సర్టిఫికేట్స్ కావాలి అడిగినా నా నంబర్లో కాల్ చేయండి.
ఓకే.
నేను నీకు అన్నీ కూడా పూర్తిగా చెప్తాను. ఏం విధముగా నువ్వు సరుకు కావాలి కూడా నేను రెడీ చేస్తాను సార్.
అంతా వాషబుల్ చేసినాక కూడా ఇప్పుడు మనం పెడుతున్నాం మళ్ళీ.
ఏం మళ్ళీ చూసింది సార్, ఈ పేపర్లు ఏం లేదు, నీడులు చూసేదిక్కి పేపర్ అంతేదే.
ఏం లేదు, ఏం లేదు.
ఓకే.
వద్దు అడిగినా కూడా తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు.
సరే.
Okay sir.
Okay sir.
Okay.
ఏం సెట్టింగ్ బీటింగ్ ఏం లేదు, నువ్వు ముందుగానే అన్ని.
ఓకే.
అన్ని ప్రొసీజర్.
చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకసారి నా చేతితో పెడితే అది కూడా చూస్తూ ఓకే.
రా, దగ్గర రా.
ఇది నా చేతితో పెడుతున్నా.
నువ్వే చెక్ చేయండి.
ఓకే. ఇది నా చెయ్యి, ఆ అన్న చెయ్యి కాదు, నా చెయ్యి ఇది.
ఇది నా హ్యాండ్లో, అన్న హ్యాండ్ అది.
ఇది నాది హ్యాండ్.
3 ఇంచ్, 3 ఇంచ్ తీసుకోండి. ఇంత ఇంత 3 ఇంచ్లో చూసాలి.
ఓకే.
ఓకే. తీసుకోండి, నేను తిరుముతాను.
ఓకే.
తీసుకోండి. ఓకే.
3 ఇంచ్ కాదు, 4 ఇంచ్ కూడా వస్తుంది.
4 ఇంచ్ కూడా వస్తుంది. నువ్వు అప్లై ఎప్పుడు చెప్తారు, నువ్వు కాయిన్ మీద డిఫరెంట్.
ఓకే.
ఇది 95% ప్యూర్ కాపర్, గోల్డ్లో మిక్స్ చేశారా ఇదే coin.
Okay.
Pure copper coin.
Okay.
Okay.
ఓకేనా?
ఇది అయింది. ఇప్పుడు నువ్వు అన్న నాకు ఉజాలా టెస్ట్ చూపండి.
అవును.
నేను ఉజాలాది కెమికల్ పెట్టలేను.
అవును.
పెట్టలే.
పెట్టలే.
పెట్టలే, పెట్టలే.
ఇప్పుడు పెడతాను నువ్వు ముందుగానే.
ఓకే.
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 ఇదిగో. ఇది Ujala.
Ujala.
Ujala anti iron chemical, Ujala chemical ఇది.
ఓకే.
సిరింజ్ ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
ఉమ్, ఉమ్.
నన్ను మంచి లేదు సిరింజ్.
అవును.
నేను పెద్దదే తీసుకుంటాను.
ఉమ్, ఉమ్.
అట్లనే ఉందండి వీడియోలో.
ఉమ్.
ఓకే.
ఓకే.
సారీ. నువ్వు నుంచి నేను కూడా అన్నం తింటున్నాను సార్.
ఉమ్.
మంచిగా పని చేసి ఇయ్యాల.
అవును.
ఏమేమో చేసి ఇచ్చినా కూడా నువ్వు ఎంతెంతో బాధం పట్టి వచ్చారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
Correct sir?
అంతే అంతే అన్న.
అవునవును. ఈ మూడు టెస్ట్ చేసినప్పుడు కూడా ఉజాలా వస్తుందా సార్?
ఏం సార్?
మూడు టెస్టింగ్లో కూడా ఉజాలా.
ఏం టెస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఫస్ట్ ఉజాలా పెట్టలేను, ఇప్పుడు పెట్టి
పెట్లే పెట్లే.
ఇప్పుడు
అవును.
చూపిస్తాను.
ఉమ్.
సరే.
ఇది చూడండి, ఇది వాటర్.
ఉమ్.
ఇది ఉజాలా.
ఉజాలా, ఇది కంపెనీ ఉజాలా.
అవును,
నేను రెడీ చేయని వాడలేదు కంపెనీ.
అది బాటిల్ కనబడుతూనే ఉన్నది మనకు అది.
ఇంకా నీ హ్యాండ్లీ
ఇది ఉజాలా. ఇది నా చెయ్యి, ఇది అన్న చెయ్యి.
నువ్వు రెడీ చేసే టైంలో అన్న రిక్వెస్ట్ ఒకటి రిక్వెస్ట్, సేఫ్టీగా first business, next first safety.
Safety.
Mask, gloves అన్నీ కూడా సేఫ్టీ పెట్టుకుంటే నువ్వు పెట్టాలా, రెడీ చేయాలా.
అవును అవును అవును.
అంటే కెమికల్ చెప్పిన కెమికలే సార్, సైడ్ ఎఫెక్ట్ అవుతుంది చాలా.
అవునవును అవును.
అంటే నేను జాగ్రత్త,
కెమికల్ కదా అది. కెమికల్ రసాయనం కాబట్టి.
రసాయనం కాబట్టి అది కెమికలే, సైడ్ ఎఫెక్ట్ అవుతుంది.
అవును అవును
కన్నుకు ఏమేమి ఉండే?
కన్నుకి వస్తుంది, స్కిన్ అవుట్ అవుతుంది, లెన్స్ ప్రాబ్లం అవుతుంది.
అవును అవును.
స్మోక్ నువ్వు చూసలేదా, స్మోక్ ఎంత వచ్చారు వస్తుంది.
స్మోక్ మనం వేయగానే స్మోక్ వస్తుంది. దాంతో మనం ఆటలు ఆడొద్దు.
ఇక ఉజాల పెట్టి ఎంత టైం అయింది, కాయిన్ మిక్సింగ్ చేసి నాకు కెమికల్ ఉంది చెప్తారు, అది కూడా వాష్ చేసుకుంటాను, క్లీన్ చేసుకుంటాను.
అవును. ఓకే. ఓకే. కెమికల్ ఉందని డౌట్ ఉంటుంది, అది కూడా క్లియర్ చేసినావు.
డౌట్ ఉంది, అది కూడా క్లీన్ చేశాను.
ఓకే ఓకే.
ఓకే తమ్ముడు దిగురా, తమ్ముడు దిగురా, అన్నకి వాటర్ హ్యాండ్స్ వాష్ చేయాలి.
చేసుకుంటా. ఒరిజినల్ ఉజాలా, ఒరిజినల్ ఉజాలా వేసినాము.
పెద్దన్న చూసారా నువ్వు? నువ్వు ముందుగానే
దాన్ని కాయిన్ పెట్టి రాసి మళ్ళీ తుడిచి మరీ అలా వేసినాం.
జినియన్ వాళ్ళు ఎప్పుడు కూడా జినియన్ పని చేస్తారు సార్.
ఈ రాగికి మాత్రమేనా ఈ పని చేస్తుందా, దీనికి కూడా పని చేస్తుందా?
అంతే.
ఏమి తమ్ముడు?
రాగి ఒకసారి తాంబర మాత్రం.
అది ఒక కాయిన్, ఒక కాఫర్కి ఒకటి
కాపర్కి ఒకటే.
కాపర్ ఒకటి.
కాఫర్, ఏమి స్టీలు లోవా లేదు, కాఫర్ ఓన్లీ కాఫర్ కాబట్టి కాఫర్ అనే కెమికల్. చూసారా సార్, ఫుల్ వైటా?
వైట్ అవుతుంది, ఫుల్ వైట్ అయింది.
వైట్.
ఇంకా చూడండి, ఇప్పుడు వాష్ చేసుకుంటాను. నువ్వు ಇನ್ನೂ ఒక డౌట్, ఇప్పుడు నీడలు వస్తుంది లేదా? వస్తుంది సార్, ఎందుకు రాలేదు సార్?
ఇప్పుడు మళ్ళీ టెస్ట్ చేయాలి.
చూసుకోండి సార్, వస్తుంది.
వస్తుంది, 90 డిగ్రీస్లో వేస్తుంది అది.
90 డిగ్రీలో ఫస్ట్ ఏం టెస్ట్ వచ్చింది అదే టెస్ట్కి లాస్ట్ వచ్చే వరకు వస్తుంది.
ఓకే.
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 ఇక్కడ చూసండి. ఓకే.
సైడ్కి పెట్టండి ఒకసారి.
సైడ్ కోడ్ ఇది.
సైడ్.
కార్నర్.
ఓకే.
ఇది ఒరిజినల్ క్యారెమ్.
ఓకే.
నేను ఇట్లా రెడీ చేసి నేను కూడా 2 రోజు 3 రోజు చెక్ చేస్తాను నా షాప్లో. నేను చెక్ చేసి తర్వాతనే నేను సరుకు తీసి కస్టమర్ ఇస్తాను. మంచిగా ఉందా తీసుకువస్తాను, మంచిగా లేదా మళ్ళీ రెడీ చేస్తాను.
మళ్ళీ మళ్ళీ రెడీ చేస్తావు.
ఇప్పుడు ఇదిగా இன்னும் 2 కోటింగ్ చేసి ప్యాకింగ్ చేసి ఇస్తాను.
ఓకే.
ఓకే అన్నయ్య.
ఓకే. ఇది మనకు ఎన్ని రోజులు వస్తుంది అన్న?
సార్ ఇది ఒకే కోటింగ్ చేసలేదా, ఇది
వ్యాలిడిటీ
10 రోజులు,
15 దిన
15 దినాలు.
15 దినాలు.
15 దినాలు.
ఒక కోటింగ్, సింగిల్ కోటింగ్ మట్ట.
సింగిల్ కోటింగ్ అనమాట అది.
సింగిల్ కోటింగ్.
ఇప్పుడు డబుల్ కోటు
డబల్ త్రిపల్ కోటింగ్ పెడతాను. త్రిపల్ కోటింగ్ పెట్టిన నీకు 6 మంత్ వస్తుంది.
ఓకే.
అదో నేను చెప్పిన ప్రొసీజర్ కొంచెం డ్రై అవ్వాలి.
కావాలి. అది మనకు మీ దగ్గరనే కాకుండా బయట కూడా వస్తుంది.
వస్తుంది వస్తుంది, ఎక్కడ కూడా వస్తుంది సార్.
ఓకే.
కెమికల్ ఇది మనిషి లేదు, మనుషులు మాటలో చేంజ్
అవును.
చేంజ్ అవుతుంది.
మనిషి మాటలో చేంజ్ ఉంటుంది కానీ మెటీరియల్ చేసిస్తే దాంట్లో ఏం చేంజింగ్ లేదు.
మనిషి మాట చేంజ్ అవుతుంది కానీ అది
నువ్వు ఎక్కడికైనా తీసుకువెళ్ళు, టెస్టింగ్ అట్లానే వస్తుంది.
అది రసాయనం, అది కెమికల్ కాబట్టి అది ఎక్కడికైనా కెమికలే.
ఇంత పబ్లిక్ మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి మనము దాని గురించి మనం ఏమీ మాట్లాడే పనే లేదు,
ఏమన్నా
ఇంత పబ్లిక్గా మనం చేస్తున్నాం కదా, కళ్ళ ముందు చేస్తున్నాం కదా, దాని గురించి మాట్లాడేది ఏమీ
మాట్లాడే పనే లేదు.
ఏమీ లేదు, కరెక్ట్.
లేదు అని అంటాడు.
ఒక్కొక్కరు లోపల తోడుకోపోయి ఏమేమో.
ఏదో కనికట్టు, ఏదో మాయలు.
అంత లేదు.
ఇంకోటి కింద వచ్చి భూమిలో పూడిసేసి దాని మీద టైల్స్ పెట్టి దానికి చూపించి ఆడే ఇదే నువ్వు ఇంత పైన కూడా ఎత్తు వస్తుంది. కొంచెము ఒక 2 అడుగులు తీయమంటే తీలే పైన.
ఇప్పుడు నువ్వు ముందుగా ఇప్పుడు కరెక్టా?
ఇప్పుడు కరెక్ట్.
నేను చేసిన పని కరెక్టా?
దీనిపై
ఈ రెండో కోటింగ్ ఇప్పుడు ఇది.
ఇది రెండు కోటింగ్,
శుద్ధంగా కాయిన్ సప్లై ఈడ్చుకుని వస్తుంది కదా దాన్ని.
ఇది 2 కోటింగ్లో ఒక్క టైం పెట్టాను ఒకేసారి. అబ్బా పేపర్ చెప్ప చూసండి సార్, ఇంకా చూడండి.
ఇంతో పసుపు పొడిలో ప్యాకింగ్ చేయాలా. ఇంట్లో చేయండి. ఇది కాపర్, ఫస్ట్ క్వాలిటీ కాపర్. ఇది అల్యూమినియం. ఇది అల్యూమినియం పేపర్ చూడండి సార్.
అవును, అట్లా అయిపోయింది అది. అంటే అంత పవర్ అది.
అంత పవర్.
పవర్.
స్కిన్ పెట్టిన
డ్యామేజ్ అవుతుంది, డ్యామేజ్ అయిపోద్ది.
అంటే నేను గ్లోవ్స్ చేసుకున్నాను. యూజింగ్
మీరు కూడా అప్లై చేసేటప్పుడు అట్లానే గ్లోవ్స్
నా బ్యాగ్లోనే ఉంది.
మంచిగా, మంచిగా. నువ్వు చెప్పిన నువ్వు గ్లౌస్లో పెట్టుకుని పెడతాను. ఉజాలా. ఇప్పుడు ఇది ముందు త్రీ మిక్సింగ్ చేశాను.
అవును.
ఇప్పుడు ఉజాలా.
లాస్ట్లో అప్లై చేయాలి.
ఇది లాస్ట్లో అప్లై చేయాలి ఎప్పుడు కూడా.
మూడు కెమికల్ అన్ని అప్లై
అవి మూడు కలిపినాక, అవి మూడు కలిపినాక మళ్ళీ లాస్ట్కి ఉజాలా.
ఉజాలా.
కలుపుకోవాలి.
ఇది అన్ని కూడా ప్రొసీజర్ అయిన తర్వాత నువ్వు సడన్గా ప్యాకింగ్ చేయాలి.
ఓకే.
పసుపు పొడిలో, పసుపు పొడిలో ప్యాకింగ్ చేసి 6 అవర్స్ లేదా 12 అవర్స్ హీట్లో ఉన్నిందా మంచిగా ఇది అవుతుంది.
హీటింగ్ అయ్యి.
హీట్ ఉండాలి. ఓకే.
నీ ఇక్కడ ఇప్పుడు వచ్చారు నా పిల్లలు, నా స్టాకర్ వచ్చి చూసి ఎప్పుడు నువ్వు సర్టిఫై అయిందా, మంచి వాడు ఎప్పుడు నీకు అర్థమైందా?
అవునవును, కళ్ళ ముందర చేస్తున్నాం పబ్లిక్. అది మోసం ఏముందల్లా? కనికట్టు గినికట్టు ఏం లేదు, మొత్తం కెమికల్ అదంతా. చేసే పనిని కరెక్ట్గా చేపిస్తున్నాం అది.
ఓకే, ఇప్పుడు పసుపు పొడి. ఏ పసుపు కూడా తీసుకోండి, ఇదే లేదు. నువ్వు దగ్గర ఏం పసుపు పొడి ఉంది, పసుపు పొడి కొట్టిన. ఏ పసుపు పొడి కూడా పెట్టి ప్యాకింగ్ చేయాలి.
అల్యూమినియం పేపరే కట్ అయిపోతుంది.
అల్యూమినియం పేపర్ ఎంత పవర్ ఉందో చూసండి.
ఎంత పవర్.
ఇది కూడా వాటర్, ఖాళీ వాటర్.
అవును.
కెమికల్ అన్నీ కూడా కాయిన్లో పోయే.
హీలింగ్ అయిపోయింది అదంతా, ఖాళీ వాటర్ అనమాట అది.
కింద ఉండేది.
కింద ఉండేది ఖాళీ వాటర్.
అవునవును, కెమికల్ అనేది కాయిన్ కట్టింది.
కాయిన్.
ఇట్లా నువ్వు ఇన్నో మంచిగా ప్యాకింగ్ ఉంది. ఇನ್ನು కూడా మంచిగా ప్యాకింగ్ ఉంది. నేను ప్యాకింగ్ చేసి ఇస్తాను. సేవ్ చేసుకోండి సార్. ఇట్లా ప్యాకింగ్ చేస్తాను నేను.
ఓకే.
సేవ్ చేసుకోండి.